జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజారిటీతో 2019లో అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి విపక్ష తెలుగుదేశం పార్టీ, Jana Sena పార్టీ రోజు ఇచ్చే స్టేట్మెంట్లు ఏంటి అంటే, జగన్ బలహీన పడిపోయాడు, జగన్కి ఎందుకు ఓటేయాలని చెప్పి జనాలు అనుకుంటున్నారు, అదిగో 6 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, అదిగో 6 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి, అలా పాపం ఉత్తుత్తి ఆనందం ఉత్తుత్తి ఆనందం పడి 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 2024 వరకు తీసుకొని వచ్చారు. అవును, జగన్ బలహీన పడిపోయాడు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను మేము బహిష్కరిస్తున్నాం, పోటీ చేయలేం. అవును, జగన్ బలహీన పడిపోయాడు, కుప్పం మున్సిపాలిటీని కూడా మేము కాపాడుకోలేకపోయాం. అవును, జగన్ బలహీన పడిపోయాడు, ఒక్క ఉప ఎన్నికల్లో కూడా కనీస ప్రభావాన్ని మేము చూపించలేకపోయాం. అవును, జగన్ బలహీన పడిపోయాడు, మేము ఒంటరిగా పోటీ చేస్తే మాకు వీరమరణం తప్పదు. అవును, జగన్ బలహీన పడిపోయాడు, జగన్ కంటే మేము ఎక్కువ మేనిఫెస్టోలో హామీలు ఇస్తాం. ఇంతకుముందు జగన్ ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, కాబట్టి జగన్ బలహీన పడిపోయాడు. ఆంధ్రప్రదేశ్ వెనిజులా అయిపోతుంది, కాబట్టి జగన్ బలహీన పడిపోయాడు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, జగన్ కంటే మేము రెండింతలు ఇస్తాం. జగన్ బలహీన పడిపోయాడు, నేను Pawan Kalyan, Chandrababu Pawan Kalyan కలిసినా కూడా మేము అధికారంలోకి వస్తామని చెప్పి కాన్ఫిడెన్స్ లేదు. అవును, జగన్ బలహీన పడిపోయాడు, బీజేపీ కోసం వెంపర్లాడుతున్నాం. అవును, జగన్ బలహీన పడిపోయాడు, ఒకప్పుడు దేశ రాజకీయాలను నేనే స్టీరింగ్ పట్టుకొని తిప్పాను అనే దగ్గర నుంచి ఒక విధంగా చెప్పాలి అంటే కాసింత హార్డ్గా అనిపించినా కూడా బీజేపీ రాజకీయంలో Chandrababu నాయుడు గారు పొలిటికల్గా ఏమంటారు, ఒక విధంగా క్లీనర్ పోస్ట్ లాంటిదేనేమో. 3 రోజులు ఢిల్లీలో ఉండి ఆయన కలవడం కోసం అపసోపాలు పడి ఇంతకుముందు ఢిల్లీకి పోయేసి అక్కడి నుంచి వెనుతిరిగి వచ్చేసి నరేంద్ర మోదీ గారు క్యాజువల్గా హాయ్ చెప్పినా కూడా అబ్బా Chandrababu తో ఏకాంతంగా చర్చలు జరిపారని చెప్పి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ మీడియా ఆనందపడే పరిస్థితికి వచ్చిందంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేనతో బీజేపీ కలిసి వస్తుంది అని చెప్పి అఫీషియల్గా జేపీ నడ్డా బీజేపీ జాతీయ అధ్యక్షుల దగ్గర నుండి ప్రకటన వచ్చిన తర్వాత ప్రకటన వచ్చేసిందో, బీజేపీ జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేయబోతున్నాయోచ్ అని చెప్పి ఆనందపడిపోతున్నారు. అంటే అవును, జగన్ బలహీన పడిపోయాడు, జగన్ బలహీన పడిపోయాడు, ఒక్కరిగా ఎదుర్కోలేము, జగన్ బలహీన పడిపోయాడు, ముగ్గురం కలిస్తేనే కనీస కాసింత మాకు ఆక్సిజన్ అన్న అందుతుంది అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. అంటే ఏ స్థాయిలో జగన్ను చూసి భయపడుతున్నారో చూడండి, ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని నిలువరించలేము అని చెప్పి ఒక మాట అనకూడదు, కానీ ఆ స్థాయి వరకు వీళ్ళు దిగజారిపోయి బీజేపీ కోసం ఎదురు చూశారో చూడండి. 40% ఓటు బ్యాంకు ఉందని చెప్పుకునే tdp, మాకు 18-20% ఓటు బ్యాంకు ఉందని చెప్పుకునే జనసేన నోటాతో పోటీ పడే బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడుతున్నారు. అంటే వ్యవస్థలను అడ్డు పెట్టుకొని అయినా జగన్ మీద పైచేయి సాధించాలి అని చెప్పి కుట్రలు కుతంత్రాలకు తెరలేపుతున్నారు అంటే జగన్ బలహీనపడ్డట్లా, జగన్ బలపడ్డట్లా? 2019 నుంచి నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి అడుగుతున్న జగన్ ఎక్కడా? ఒంటరిగా పోటీ చేస్తే మాకు వీరమరణం తప్పదు. 2014లో ముగ్గురం కలిసి మేనిఫెస్టో ఇచ్చి జనాన్ని వెన్నుపోటు పొడిచాం. ముగ్గురం కలిసి మేనిఫెస్టో ఇచ్చి మేనిఫెస్టోను వెబ్సైట్ నుంచి తీసేసి ప్రజలను మోసం చేశాం. ముగ్గురం కలిసి పోటీ చేసి మీకు ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పిన తర్వాత ప్రత్యేక హోదా ఇస్తే జైలుకే పోతారు, ప్రత్యేక ప్యాకేజీ తీసుకుంటాం, మీకు తెలుసా నాకు తెలుసా అని చెప్పి ఇంతలా గుడ్లే పైకి ఎగేసి జనాన్ని భయపెట్టి చివరికి జైలు పాలు చేసిన తర్వాత 2019 ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ ప్రత్యేక హోదా కోసం ధర్మ పోరాటాలు చేసి నల్ల డ్రెస్సులు వేసుకున్నటువంటి వ్యక్తులు, పోలవరాన్ని Chandrababu దోచుకున్నాడని చెప్పినటువంటి వ్యక్తులు, ఉత్తరాది ఆధిపత్యం గురించి మాట్లాడిన వ్యక్తులు, పాచిపోయిన లడ్డు ఇచ్చాడు అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు, మోదీ భార్య గురించి మాట్లాడిన వ్యక్తులు, తిరుమలకు వస్తే వెహికల్ల మీద రాళ్ల దాడి చేయించుకున్న వ్యక్తులు, రాళ్ల దాడి చేసిన వ్యక్తులు 2024 వచ్చేసరికంట వీళ్ళందరూ ఏకమవుతున్నారట. దానికి రాష్ట్ర ప్రయోజనాలట, ప్రజా ప్రయోజనాలట. ఏది రాష్ట్ర ప్రయోజనం? ఒంటరిగా పోటీ చేస్తే వీరమరణం అని చెప్పి మీ పార్టీలకు ఆక్సిజన్ కావాలి అని చెప్పి ఆ ఆక్సిజన్ ప్రజల నుంచి తీసుకోవడం కోసం మోసపూరిత ఎత్తులు పొత్తులతో జనం ముందుకు రావడం రాష్ట్ర ప్రయోజనం అవుతుందా? ఒక్కరి బలం సరిపోక వ్యవస్థలను అడ్డు పెట్టుకొని జగన్ మీద పైచేయి సాధించాలి అని చెప్పడం రాష్ట్ర ప్రయోజనం అవుతుందా? మీకున్న కుళ్ళు, మీకున్న ద్వేషం తప్ప మరే రకమైన హామీలను, మరే రకమైనటువంటి ప్రామిసులను, మేనిఫెస్టోను జనం ముందుకు తీసుకురాకుండా మీరు సమాధానం చెప్పండి. 14లో ప్రజలను ఎందుకు మోసం చేశారో సమాధానం చెప్పండి. 19లో మీరు ఎందుకు ఇడిపోయారో సమాధానం చెప్పండి. 24లో ఎందుకు కలుస్తున్నారో సమాధానం చెప్పండి. సమాధానం చెప్పండి. అవేమీ లేకుండా ప్రజల ముందుకు వచ్చేసి ఓ మేము ముగ్గురం కలిసి వస్తున్నాం, తోపు నాయకులం, తుడుము నాయకులం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతులు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజమేంటో అబద్ధమేంటో చైతన్యం చేయడానికి మాలాంటి వాళ్ళం సిద్ధంగానే ఉన్నాం. మీరు పొత్తులు సిద్ధమయ్యాయో అని చెప్పి మీరు సోది పురాణాలన్నీ చెప్పి మీ మీడియా ద్వారా సోది కబుర్లన్నీ చెప్పి జనాలను మోసం చేస్తే, జనాలను మిస్లీడ్ చేస్తే చూస్తూ అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊరుకోరు. మీరు జనం ముందుకు రండి, తప్పులేదు. కానీ 14లో జనాన్ని ఎందుకు మోసం చేశారో చెప్పండి. 14 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్కు ఏం చేశారో చెప్పండి. 19లో ఎందుకు విడిపోతున్నారో చెప్పండి. 24లో ఎందుకు కలిసినారో చెప్పండి.
వీటన్నిటికీ సమాధానాలు చెప్పిన తరువాత మోదీ భార్య గురించి Chandrababu ఎందుకు మాట్లాడాడో సమాధానం చెప్పాలి. పోలవరం ఏటీఎంలో ఎందుకు వాడుకుంటున్నాడో సమాధానం చెప్పాలి. పాచిపోయిన లడ్డు పవిత్రమైన లడ్డు ఏ విధంగా అయిందో Pawan Kalyan సమాధానం చెప్పాలి. చెప్పిన తరువాత ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందుకు రండి, లేకపోతే మీకు చీత్కారాలు చీత్కారాలు దారుణంగా ఉంటాయి.